సత్యాన్ని విస్మరిస్తున్న నేటి సంఘాలు. ఈరోజు సమాజంలో క్రైస్తవ సమాజం అనేది ఒకటే. ప్రపంచంలో యేసుక్రీస్తును అంగీకరించి ఎవరైతే ఆయన యందు విశ్వాసం కలిగి బ్రతుకుతున్నారో వారందరినీ క్రైస్తవులు అంటారు. కానీ సమాజంలో ఉన్న మిగతా మనుషులు ఎవరైతే ఉన్నారో క్రైస్తవ్యం అనేసరికి ఒక మతముగా దాన్ని చిత్రీకరించారు, మతంగానే పిలుస్తున్నారు. అసలు క్రైస్తవ్యం అంటే ఏంటి అని మనం ఆలోచించగలిగితే చూద్దాం. క్రైస్తవ్యం అంటే ఏంటో ఒకసారి గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు క్రైస్తవులు అని ఎవరిని పిలుస్తారు? గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం చదువుదాం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం నుంచి చదువుదాం. 26వ వచనం, 27వ వచనం. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవునికి కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్టిజం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. క్రైస్తవుడు అంటే క్రీస్తును ధరించుకుని ఉన్నవాడు, క్రీస్తును వెంబడించేవాడినే క్రైస్తవుడు అంటారు. క్రైస్తవుడు అనేది ఒక మతం కాదు. క్రైస్తవ్యం అనేది ఒక మతము కాదు. మరి క్రైస్తవ్యం అంటే ఏంటి? క్రీస్తును వెంబడించడం. అయితే మతమని పేరు ఎలా వచ్చింది? మతమని ఎందుకు పిలుస్తున్నారు? అసలు మతం అంటే అర్థం ఏంటి అని బైబిల్లో చూడగలిగితే మతము is equal to విశ్వాసము. మతం అంటే ఏంటి? బైబిల్ ప్రకారం విశ్వాసమే తప్ప ఇంకేమి కాదు. అంటే వారికి ఇష్టమైన దైవాన్ని ఆరాధించడం, ఆ దైవం యొక్క ఆలోచనలో నడవడమే బైబిల్ ప్రకారం క్రైస్తవ్యం లేదా విశ్వాసం, రైట్? అయితే క్రైస్తవుడు ఎవరిని ధరించుకున్నాడు ఉన్నాడంట? క్రీస్తుని ధరించుకుని ఉన్నాడు. ఒక వ్యక్తిని ఫాలో అయితే లేదా వెంబడిస్తే అది మతం ఎలా అవుతుంది? ఉదాహరణ, గాంధీజీ మనకు స్వతంత్రం తెచ్చాడు కనుక గాంధీజీని ఫాలో అయ్యేవారు, వెంబడించేవారు ఉన్నారు, వారిని గాంధేయవాదులు అంటారు. అంబేద్కర్ నచ్చి, ఆయన బోధనలు నచ్చి, ఆయన రాజ్యాంగం రాశాడు కనుక ఆ అంబేద్కర్ని ఇష్టపడి ఆయన్ను వెంబడించేవారు ఉన్నారు, వారిని అంబేద్కర్ వాదులు అంటారు.
నేటి సమాజంలో హీరో పవన్ కళ్యాణ్ అంటే చాలామందికి ఇష్టం. ఆ పవన్ కళ్యాణ్ని కూడా వెంబడించేవారు చాలామంది ఉన్నారు. వాళ్ళని లేదా ఒక గాంధీజీని లేదా ఒక అంబేద్కర్ని ఫాలో అయ్యే వారిని మతం అంటారా? మతం అంటారా? లేదు. వాళ్ళు నచ్చారు, వారి మార్గం నచ్చింది, అందులో ఫాలో అవుతున్నారు. మరి క్రైస్తవ్యం కూడా అలాంటిదే. క్రీస్తు నచ్చాడు, క్రీస్తు బోధనలు నచ్చాయి, ఆయన జీవితం నచ్చింది, క్రీస్తును వెంబడిస్తున్నారు. అది మళ్ళా మతం ఎలా అవుతుంది? ఒక నీతి మార్గం. బైబిల్ ఏమేం చెప్పింది క్రీస్తు గురించి? పరలోకానికి యేసుక్రీస్తు మార్గం అని ప్రబోధించింది. అపోస్తులులైన యేసుక్రీస్తు అయినా మతమని ఎక్కడా చెప్పలేదు. ఏమని చెప్పారు? మార్గము. యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును. అయితే ఈ మార్గం ఎక్కడికి తీసుకువెళ్తుంది? పరలోకానికి, తండ్రి యొద్దకు తీసుకువెళ్తుందన్న సంగతి యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం ఒకసారి చూడండి. యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అంటే ఈ మార్గం ఎక్కడికి తీసుకెళ్తుంది మనుషుల్ని? సన్మార్గములో నడిపించి సత్యదేవుడైన ఆ తండ్రి యొద్దకు మనల్ని నడిపించేదే క్రైస్తవ్యం. ఇటువంటి క్రైస్తవంలో ఉన్న ఈరోజు మనం కూడుకుంటున్న లేదా సంఘాలుగా ఉన్నవారిలో సత్యం ఉందా? మన పాఠం పేరే సత్యాన్ని విస్మరిస్తున్న నేటి సంఘాలు. ఎందుకు ఈ పాఠం చెప్పాల్సి వస్తుంది అంటే, ఈరోజు సమాజంలో ఉన్న ఏ క్రైస్తవుడిని కదిపినా లేదా ఏ క్రైస్తవ సేవకుడినైనా భక్తులైనా కదిపామనుకోండి, క్రైస్తవ జీవితంలో ఏది ప్రాముఖ్యం అంటే వారు చెప్పే ఒకే ఒక మాట, క్రైస్తవ్యంలో ప్రాముఖ్యమైనవి ఏంటో తెలుసా? 3 విషయాలు ఉన్నాయంటారు. ఆ 3 విషయాలు ఏమిటో తెలుసా మీకు అని చెబుతూ, మొట్టమొదటిది ప్రార్థన, రెండవది ప్రార్థన, మూడవది ప్రార్థన. అంటే ప్రార్థన మాత్రమే సరిపోతుందంట. అలా అయితే ఈ 66 పుస్తకాలు కలిగిన ఈ గ్రంథం ఎందుకు దేవుడు మనకిచ్చాడు? ఆలోచించారా? అంటే క్రైస్తవ సమాజంలో ప్రార్థనకిచ్చిన విలువ దేవుని మాటలకి ఇవ్వలేదు అన్న సంగతి మనకు అర్థం కావాలి. మనము ఎవరైతే సత్యాన్ని తెలుసుకుంటున్నో వారు తప్ప బైబిల్ గ్రంథాన్ని మిగతా సంఘాలలో ఉన్నవారు దాన్ని చదవడానికి కానీ అర్థం చేసుకోవడానికి కానీ ప్రయత్నాలు చేయరు. ఎవరో కొంతమంది ఉంటారు దాన్ని చదివేవారు. ఆదివారం చర్చికి తీసుకెళ్ళడం వరకే దాన్ని ఉపయోగిస్తున్నారు తప్ప ఎందుకు అంటే మాకు అలా బోధించబడింది. ఏమని? ప్రార్థన ప్రాముఖ్యమైనది, ప్రార్థన అవసరమే. నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుని యొద్దకు వెళ్తుందో లేదో, నీ భక్తి మంచిగా ఉందో లేదో, దేవునికి అనుకూలమైనదో కాదో, క్రైస్తవ జీవితంలో పరలోకం సంపాదించాలంటే ఏం చేయాలో, ఇవన్నీ తెలియాలంటే ప్రార్థన ఒక్కటి చేస్తే సరిపోదు. ఒకరు ప్రార్థనే అనుకుంటే యేసుక్రీస్తు రాత్రి ప్రార్థన చేసేవాడు, పగలేం చేసేవాడు చెప్పండి? దేవుని మాటలు ప్రకటించడానికి సమాజంలోకి వెళ్ళేవాడు. అంటే యేసుక్రీస్తుకి తెలియదా ప్రార్థన ఒక్కటే చేస్తే సరిపోద్దని? ఆయన ఎందుకు సువార్త ప్రకటించాలి? ఆయన ఎందుకు లోకం చేత ద్వేషింపబడాలి? అంటే దేవునికే తెలియని విషయాలు వీళ్ళు చెప్తారనమాట. అర్థమవుతుందండి? అందుకోసం దేవుడు ఒక మంచి మాట దేవుడు రాపించాడు వాక్యం గురించి. చూడండి ఒకసారి యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. మన ఆత్మను రక్షించేది ఏంటంట? వాక్యము. వాక్యానికి మరొక పేరే సత్యము. యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనం. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. నీ వాక్యం సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము, నీ వాక్యమే సత్యము. అంటే సత్యమందు ప్రతిష్ఠ చేయమంటున్నాడంటే యేసు. అంటే వాక్యంలో మనుషులు ప్రతిష్ఠ చేయబడాలని యేసు చెబుతున్నాడు. మరి వాక్యమే పక్కన పెడుతున్నారేంటి నేటి క్రైస్తవ సమాజం? సత్యాన్నే పక్కన పెట్టమంటున్నారు. ఏమంటున్నారు? మనకెందుకండి జ్ఞానం, మనం ప్రార్థన చేసుకుంటే చాలు అంటున్నారు. దేవుని గురించిన జ్ఞానం అవసరం లేదా? ప్రార్థన ఒక్కటుంటే చాలు. మరి యేసుక్రీస్తు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవా, సత్యములో వాక్యములో వారిని ప్రతిష్ఠ చెయ్యి అని యేసు చేస్తున్న ప్రార్థన అదే.
ఒకవేళ సత్యము, మరొక పేరు దానికే జ్ఞానము. వాక్యమన్నా సత్యమన్నా జ్ఞానమన్నా బైబిల్ గ్రంథంలో వాక్యం, సత్యం, జ్ఞానం. మరి జ్ఞానం అవసరం లేదా? అవసరం లేదని నేటి క్రైస్తవ సమాజం చెప్తుంటే దేవుడు ఏం చెప్తున్నాడు చూడండి. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనం. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనం. ఇశ్రాయేలు వారలారా, యెహోవా మాట ఆలకించుడి, సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. ఏంటంట? సత్యము కనికరము దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూసి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. వ్యాజ్యం అంటే తగువు పెట్టుకుంటున్నాడు. ఎవరితో? దేశంలో ఉన్న ప్రజలతో. ఎందుకు? సత్యం లేదంట, కనికరం లేదంట, దేవుని గూర్చిన జ్ఞానం లేకపోతే దేవుడు ఏం చేస్తాడంట? వ్యాజ్యం ఆడుతాడంట. మనుషులు వ్యాజ్యం ఆడడం మనకు తెలుసు. ఎలా ఆడతారు? మనకి వాళ్ళకి నచ్చలేదనుకో, ఒక మాట దగ్గర మాట వచ్చిందనుకోండి, వాళ్ళు వచ్చి ఎలా వ్యాజ్యం ఆడతారండి? ఇంటి మీదకి వస్తారు, నానా మాటలు అంటారు, చివరికి కొట్టడానికి కూడా. మరి దేవుడు ఎలా వ్యాజ్యం ఆడతాడు మనుషులతో? దేవుడు ఎలా వ్యాజ్యం ఆడతాడో ఆ కింద వచనాల్లో చూడండి. 3వ వచనం, దేవుని వ్యాజ్యం ఎలా ఉంటుంది? 3వ వచనం, హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం. కాబట్టి దేశము ప్రలాపించుచున్నది, దాని పశువులను ఆకాశ పక్షులను కాపురస్తులందరూ క్షీణించుచున్నారు, సముద్ర మత్స్యములు కూడా గతించిపోవుచున్నవి. దేవుడు వ్యాజ్యమాడితే ప్రకృతిలో వినాశనం జరుగుతుంది. పక్షులు, ఆకాశ పక్షులు, పశువులు, కాపురస్తులందరూ క్షీణించిపోతారంట. అంటే తగ్గిపోతుంటాయి. పక్షులు జంతువులు తగ్గిపోతుంటాయి, సముద్ర మత్స్యములు గతించిపోతాయి. ఎవరు వాద్యమాడితే అది జరగాల్సిన కాలానికి జరగకుండా, జరగవలసిన సమయానికి జరగకపోతే దేవుడు వ్యాజ్యమాడుతున్నాడు దేశంతో అని మనకు అర్థం కావాలి. ఒకవేళ జ్ఞానం లేకపోతే మనుషులు ఎలా ఉంటారో హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం చూడండి.
దేశమందు జ్ఞానము లేకపోతే, దేశమందు సత్యము లేకపోతే ప్రజలు ఎలా ఉంటారంట? అబద్ధ సాక్ష్యం పలుకుటియు, అబద్ధములాడుటియు, హత్య చేయుటియు, దొంగిలించుటియు, వ్యభిచరించుటియు వాడుకయ్యెను. జనులు కన్నము వేసెదరు, మానక నరహత్య చేసెదరు. ఇప్పుడు చూడండి, సమాజంలో ఎక్కడ చూసినా హత్యలు, నేరాలు, ఘోరాలు. టీవీలో చూసినా, న్యూస్ పేపర్లో చూసినా ఇవే వార్తలు మనకు కనిపిస్తున్నాయి. ఎందుకో తెలుసా? లోకమందు దేవుని జ్ఞానం లేదు. దేవుని జ్ఞానం లేకపోతే మనిషి ఎలా బ్రతకాలో తెలియదు. తెలియకపోవడం చేత దేవుడు మనుషులతో వ్యాజ్యమాడుతాడు. ఎలాగా? ప్రకృతి అనే సైన్యాన్ని పంపించి. మనమేమనుకుంటాం దాన్ని చూసి, ఎందుకు ఎలా జరుగుతుందో తెలియదు కానీ వర్షం పడితే గొడుగు పట్టుకుంటాం, రోగం వస్తే మందులు వేసుకుంటాం, తుఫాన్లు వస్తే ఎందుకు వచ్చాయని ఆలోచించడం పక్కన నెట్టేస్తాం. ఆ తుఫాను ఎంతమంది చనిపోయారా అని ఆలోచిస్తాం అంతే. కానీ అది దేవుని వ్యాజ్యం అన్న సంగతి మనకు అర్థం కాదు, ఎందుకంటే జ్ఞానం లేదు. అంటే అలా ఉందా సమాజం నేటికి? అవును, అలాగే ఉంది. అర్థమవుతుందండి? అంటే సత్యము విస్మరిస్తున్న నేటి సంఘాలు. లోకంలో ఎలాగూ సత్యం లేదు, లోకంలో ఎలాగూ దేవుని జ్ఞానము మనుషులకి లేదు. కనీసం క్రైస్తవ్యంలో క్రీస్తుని అంగీకరించిన వారిలో కూడా సత్యాన్ని వెంబడించేవారు, సత్యం గూర్చిన ఆలోచన, దేవుని గూర్చిన జ్ఞానం సంపాదించుకోవాలని ఆలోచన కూడా లేదండి. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అసలు జ్ఞానం అంటే ఏంటో సత్యం అంటే ఏంటో అక్కడ చెప్పబడుతుంది చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనం. ఆయన యూదులకు ఆటంకముగాను అన్ని జనులకు వెర్రితనముగాను ఉన్నాడు, కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలవబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. దేవుని జ్ఞానం వద్దంటున్న వారి ఎవరిని వద్దంటున్నారు? క్రీస్తుని. నాకు దేవుని జ్ఞానం అవసరం లేదు, నేను బైబిల్ చదవను, నాకు ప్రార్థన ఉంటే చాలు, నా భక్తి జీవితం ఎలా కొనసాగిపోద్ది, జ్ఞానం ఎందుకండి అన్నవారు ఈ మాట చదవాలి. దేవుని జ్ఞానం వద్దు అన్నావంటే నువ్వు క్రీస్తునే వద్దు అంటున్నావు. జ్ఞానం నేర్చుకోవడం అవసరం లేదు అన్నావు అనుకోండి, అయితే దేవునినే వద్దని పక్కన పెడుతున్నావు. చూడండి, మళ్ళీ చదువుదాం.
క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానం. నాకు సత్యం వద్దు, దేవుని జ్ఞానం వద్దు అంటే క్రీస్తునే వద్దని చెబుతున్నాడు. అర్థమవుతుందా? అందుకోసమే హోషేయ గారు ఒక మంచి మాట రాపించారు. చూడండి, హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం. యెహోవాను గూర్చిన జ్ఞానం సంపాదించుకుందాం రండి. జ్ఞానం లేకపోతే లోకము, దేశము ఎలా నాశనం అయిపోద్దో హోషేయ ప్రవక్త గారికి తెలుసు కనుక, అయ్యా ఇశ్రాయేలు ప్రజలారా రండి, దేవుని గూర్చిన యెహోవాను గూర్చిన జ్ఞానం సంపాదించుకుందాం రండి. అందుకోసమే మన చర్చి బయట బ్యానర్ మీద కూడా అదే మాట రాసి ఉంటుంది. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం, దేవుని గూర్చిన జ్ఞానం సంపాదించుకుందాం రండి. అంటే లోకంలో ఏం జరుగుతున్నా మనకు తెలియాలంటే దేవుని గూర్చిన జ్ఞానం మనకి ఉండాలి, అవసరం. సత్యాన్ని విస్మరిస్తున్న నేటి సంఘాలు. ఇంకా హోషేయ గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనం. హోషేయ గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనం. వారు నా దేవుని మాటలను ఆలకించలేదు కనుక ఆయన వారిని విసర్జించెను. ఏం చేశారంట? వారు దేవుని మాటలు ఆలకించలేదు గనుక వారిని దేవుడు ఏం చేస్తున్నాడు? విసర్జిస్తాడంట. అంటే దేవుని గురించిన జ్ఞానం సంపాదించుకోకపోతే దేవుడు నిన్ను విసర్జిస్తాడు. అంటే దేవుని గూర్చిన జ్ఞానం, సత్యం సంఘంలో ఉండాలి. ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండాలి చెప్పండి? అసలు సత్యానికి స్తంభాలుగా దేవుడు సంఘాన్ని పెట్టాడు. చూడండి, 1 తిమోతి పత్రిక, తిమోతికి అపోస్తులైన పౌలు రాస్తున్న మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం.
అయినను నేను ఆలస్యం చేసిన యెడల
అయినను నేను ఆలస్యం చేసిన యెడల దేవుని మందిరంలో అనగా జీవం గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలనని ఈ సంగతులు మీకు రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది.
అసలు సంఘము దేనికి ఆధారం అంట? సత్యానికి ఆధారం. అంటే లోకములోనికి సత్యం వెళ్ళాలంటే, వాక్యం వెళ్ళాలంటే, జ్ఞానం ప్రకటింపబడాలంటే ఆధారమే సంఘం. సంఘమే సత్యమునకు స్తంభం. స్తంభాలుగా ఉండాల్సిన సంఘాల్లోనే ఈరోజు సత్యం లేదు. మాకు జ్ఞానం అవసరం లేదు, దేవుని గూర్చిన జ్ఞానం అవసరం లేదు, వాక్యం చదవవసరం లేదని పక్కన పెడుతున్నారంటే, అందులో ఉన్న విషయాలు గమనించట్లేదంటే సత్యాన్ని పక్కన పెడుతున్నారని. స్తంభాలుగా ఉన్నాం లోకానికి. ఈరోజు సమాజంలోనికి దేవుని మాటలు ఎక్కడి నుంచి వెళ్తున్నాయి? సంఘముల నుంచే కదండి. యేసుక్రీస్తు గూర్చిన జ్ఞానం, యేసుని గూర్చిన ప్రకటన ఎక్కడి నుంచి వెళ్ళాలి? సంఘములో నుంచే కదా. మరి ఎన్ని సంఘాలు, ఎవరెవరు దేవుని మాటలు ప్రకటిస్తున్నారు? స్తంభాలుగా ఉన్న మనమే దేవుని మాటలు ప్రకటింపకపోతే ఎలా? యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయం, యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం.
ప్రియులారా, మనకందరికీ కలుగు
ప్రియులారా, మనకందరికీ కలిగడు
రక్షణ గూర్చి మీకు వ్రాయవలెనని
రక్షణ గూర్చి మీకు రాయవలెనని
విశేష
విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలనని నేను వేడుకొనుచున్నాను అని రాయవలసి వచ్చాను. ఈయన రక్షణ గురించి రాయాలనుకుంటే దేవుడు అంట పరిశుద్ధాత్మ ద్వారా దేని గురించి రాయమంటున్నాడంట? బోధ గూర్చి. బోధ అంటే చాలా సంఘానికి ప్రాముఖ్యము వాక్యం. రక్షణ గురించి నలుగురు రాశారయ్యా. రాశారా? మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, 4 సువార్తలు ఉన్నాయి. మళ్ళీ రక్షణ గురించి నువ్వు రాయాల్సిన అవసరం లేదు. బోధలో సంఘాలు తప్పిపోతున్నాయి, ఆ బోధ గురించి రాయి అని యూదా గారికి పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. అంటే సంఘాల్లో ఉండాల్సింది ప్రాముఖ్యంగా సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం. జ్ఞానం ఉండాలి సంఘాల్లో, సత్యం ఉండాలి, వాక్యం ఉండాలి. కానీ నేటి సంఘాల్లో ఎక్కడ చూసినా ప్రార్థనకి ఇచ్చినంత విలువ జ్ఞానానికి కానీ వాక్యానికి కానీ ఎవరు. మరి ప్రార్థన చెయ్యొద్దా? చెయ్యాలి, వాక్యం కూడా ఉండాలి. అసలు ప్రార్థన అంటే ఏంటి? దేవునితో మనం మాట్లాడడం. వాక్యం చదవడం లేదా వాక్యాన్ని నేర్చుకోవడం అంటే అర్థం ఏంటి? దేవుడు మనతో మాట్లాడడం.
దేవుడు మనతో మాట్లాడితే మేలు జరుగుతుందా? మనం దేవునితో ఎక్కువ మాట్లాడితే మేలు జరుగుతుందా? దేవుడు మనతో మాట్లాడితే మేలు జరుగుతుంది. ఉదాహరణ మీకు అర్థం అవడానికి, స్కూల్లో ఒక టీచర్ ఉన్నారు, సబ్జెక్ట్ చెప్పడానికి వచ్చాడు. ఇప్పుడు బోర్డు దగ్గర నిలబడి సార్ చెప్తే మనిషికి విద్యార్థులకి జ్ఞానం వస్తుందా? విద్యార్థి నిలబడి క్లాస్ చెప్తే జ్ఞానం వస్తుందా? ఎవరు చెప్తే ఎక్కువ జ్ఞానం వస్తుంది? సార్ చెప్తే విద్యార్థులకు జ్ఞానం వస్తుంది. అదే స్టూడెంట్ నిలబడి అన్ని క్లాసులు చెప్తున్నాడు అనుకోండి, వాడేది నేర్చుకున్నాడు అదే చెప్పగలడు. కానీ సారు ఎన్నో క్లాసులు చదివి ఎలా చెప్పాలో తెలుసుకుని వచ్చిన వాడు, ఆయన కొంచెమైనా మీకంటే ఎక్కువ. అలాంటిది దేవుడు మహాజ్ఞాని, ఆయన మాటలే కదా బైబిల్ గ్రంథం. ఇప్పుడు బైబిల్ చదివితే జ్ఞానం ఎక్కువ వస్తుందా? లేకపోతే మనం బైబిల్ని పక్కన పెట్టి ప్రార్థన చేసుకుని దేవునికి ఏదో చెప్తున్నాం, అందులో ఏమైనా వస్తుందా మనకి ధన్యత ఎక్కువ? అంటే ఎక్కువ విలువ దేనికి ఇవ్వాలి? ఎక్కువ దేన్ని ధ్యానించాలి? ఎక్కువ దేనికి ప్రియారిటీ ఇవ్వాలి, ప్రాముఖ్యత ఇవ్వాలి? వాక్యానికి ఇవ్వాలి. ప్రార్థన చేయాలి, వాక్యము చదవాలి. కానీ క్రైస్తవ భక్తులందరూ ఒక ప్రార్థనలోనే మిగిలిపోయారు. వాక్యం వైపు దాన్ని ధ్యానించాలి, నేర్చుకోవాలి, జ్ఞానం సంపాదించుకోవాలి అనే ఆలోచనలో లేరు. ఒకవేళ అలా లేకపోతే నువ్వు చేస్తున్న భక్తి ఖచ్చితమైందో కాదో కూడా నీకు తెలీదు. నువ్వు చేస్తున్నది రైట్ రాంగో కూడా తెలీదు. ఎప్పుడు ఒక విషయాన్ని మనం ఇది ఖచ్చితమైన నిజం, ఇది అబద్ధం అని మనం ఎప్పుడు రుజువు చేసుకోగలం? మనకు జ్ఞానం ఉన్నప్పుడు. లేకపోతే మనం చేసేది తప్పు రైట్ కూడా మనకి తెలీదు. అందుకోసం సామెతల గ్రంథం చూడండి. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం. జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన యెడల, తెలివికై మొరపెట్టిన యెడల, 4వ వచనం, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన యెడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన యెడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టుదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానం నీకు లభించును. ఎప్పుడు మనకి భక్తి అంటే ఏంటో తెలుస్తుందంట? దాచబడిన ధనమును వెదికినట్లు దాన్ని వెతికిన యెడల. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టుదో నీవు గ్రహిస్తావు. ఎప్పుడు గ్రహిస్తావు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావో లేదో, అందులో వచ్చే ప్రతిఫలం ఎంతో నీకు ఎప్పుడు తెలుస్తుంది? దేవుని గూర్చిన జ్ఞానం నువ్వు సంపాదించుకున్నప్పుడు. దేవుని గూర్చిన విజ్ఞానం మీకు లభిస్తుంది. జ్ఞానం సంపాదించుకోమని చెబుతున్నాడా దేవుడు? వద్దంటున్నాడా?
జ్ఞానమునకు నీ చెవి యొగ్గు హృదయపూర్వకంగా వివేచన అభ్యసించు. అభ్యసించమని దేవుడు చెప్తుంటే, నేర్చుకోమని దేవుడు చెప్తుంటే అవసరం లేదు అంటున్నారు నేటి క్రైస్తవ సమాజం. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం చదివాము ఇప్పుడు. దేవుని గూర్చిన విజ్ఞానం మీకు లభించును. అంటే క్రైస్తవులుగా ఏమేమి చేయాలో మనకు తెలియాలంటే ఏం చేయాలి మనం? చూడండి, చివరికి ఒక మాట చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక, సారీ, అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం, 3వ వచనం నుంచి చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 3, 4 వచనాలు చదువుకుందాం. ఇది మంచిదియు మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమైనది అయి ఉన్నది. ఆయన మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని నిశ్చయించుచున్నాడు. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం, సత్యమును గూర్చి, వాక్యమును గూర్చి ఏం కావాలంట? జ్ఞానం సంపాదించుకోవాలి. ఎవరు ఇచ్చి చూస్తున్నారు? ఎవరు ఇష్టపడుతున్నారు దీన్ని? దేవుడు. మీరు రక్షణ పొంది, బాప్టిజం పొంది రక్షణలో ఉంటే సరిపోదు. రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చించుచున్నాడు దేవుడు. దేవునికి ఇష్టమంట. మరి దేవునికి ఇష్టపడితే నువ్వెందుకు ఇష్టపడట్లేదు? నా రూటే సెపరేట్ అంటారు కదా డైలాగ్, అలాగే చెల్లదు దేవుని దగ్గర. దేవుడు ఏది చెప్పాడు అది చేయాలి నువ్వు. నీకు నచ్చింది చేసి నా రూటే అంతా అనకూడదు. రక్షణ పొందిన మనం దేవుని గూర్చిన జ్ఞానంలో అనుభవం సంపాదించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి నేటి సమాజం ఎలా ఉంది? నేటి క్రైస్తవ సంఘాలు ఎలా ఉన్నాయి? సత్యమును గూర్చిన జ్ఞానం సంపాదించుకుంటున్నారా? అందుకోసం మన పాఠం ఏంటి? సత్యాన్ని విస్మరిస్తున్న నేటి సంఘాలు. సత్యం అంటేనే క్రీస్తు. ఒకవేళ జ్ఞానమును గూర్చిన అనుభవం నీకు లేదంటే, జ్ఞానం సంపాదించుకోకుండా సత్యమును గూర్చిన ఆలోచన చేయట్లేదు అంటే దేవుని యందు భయభక్తులు నీకు లేనట్లే, క్రీస్తుని వద్దని చెబుతున్నట్టే. అర్థమైందండి? సత్యమును గూర్చి సత్యాన్ని విస్మరించకుండా సంఘాలు ఉండాలి. సత్యమునకు స్తంభమే సంఘం. ప్రార్థన చేసుకుందాం.